హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్నది దాములూరు విలేజ్ అండి. ఇప్పుడు మనం చేస్తున్న వీడియోకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ షేర్ కూడా చేయండి. ఇంకోటి, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది దాములూరు విలేజ్ అండి. ఇక్కడ మనకి గజం స్క్వేర్ యార్డ్ 7,000 అండి. 150 square yard, 200 square yard వరకు ఉన్నాయండి ఇక్కడ మన వెంచర్లో. ఇది వైకుంఠపురం అండి. ఇక్కడ స్క్వేర్ యార్డ్ 30,000 అండి. ఇక్కడ మనకి 7,000 అండి స్క్వేర్ యార్డు. ఇక్కడ మనకి డ్యామ్ కమ్ బ్రిడ్జ్ ఒకటి వస్తుందండి త్వరలో. ఇక్కడ మొత్తం ఈ లొకేషన్లో మొత్తం 4 బ్రిడ్జ్లు వస్తాయండి. ఒకటి డ్యామ్ కమ్ బ్రిడ్జ్, ఒకటి రైల్వే బ్రిడ్జ్, ఒకటి ఇన్నర్ రింగ్ రోడ్ బ్రిడ్జ్, ఒకటేమో ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ మూలపాడు దగ్గర ఐకానిక్ బ్రిడ్జ్ ఒకటి వస్తుందండి. ఈ ఐకానిక్ బ్రిడ్జ్కి మనం జస్ట్ 5 కిలోమీటర్స్ దూరంలోనే ఉన్నామండి. ఇన్నర్ రింగ్ రోడ్కి ఈ లొకేషన్లో ఇన్నర్ రింగ్ రోడ్ వస్తుందండి. ఇక్కడ ఇన్నర్ రింగ్ రోడ్కి ఒక 1 కిలోమీటర్ దూరంలోనే ఉన్నామండి మనం. ఈ డ్యామ్ కమ్ బ్రిడ్జ్కి మనం 2 కిలోమీటర్స్ దూరంలో ఉన్నామండి. ఇంకో bridge outer ring road bridge Mundaluru Moguluru దగ్గర ఇక్కడ అవుటర్ రింగ్ రోడ్ బ్రిడ్జ్ వస్తుంది. మొత్తం ఈ దాములూరు సరౌండింగ్స్లో మొత్తం 5 బ్రిడ్జ్లు వస్తాయండి. ఇది చాలా ప్రైమ్ లొకేషన్ అండి. ఇది మళ్ళీ ఇక్కడ మనకి క్యాపిటల్లో 35,000, 40,000, 50,000 స్క్వేర్ యార్డ్ నడుస్తుందండి. ఇది క్యాపిటల్లో. ఈ క్యాపిటల్లో 30,000, 40,000, 50,000 నడుస్తుందండి స్క్వేర్ యార్డ్. అదే మనకి ఇక్కడ దాములూరులో అయితే స్క్వేర్ యార్డు 7,000కే లభిస్తుందండి. ఈ ఎన్ని బ్రిడ్జ్లు వస్తే ఈ క్యాపిటల్ కన్నా ఇక్కడ బాగా ఎక్కువ వస్తుందండి స్క్వేర్ యార్డ్కి. ఒక 2-3 ఇయర్స్లో మీకు ఇక్కడ స్క్వేర్ యార్డ్ 40,000, 50,000, 60,000 అలా అవుతుందండి. అందులో డౌటే లేదు మీకు. ఎందుకంటే ఇక్కడ 4 బ్రిడ్జ్లు ఒకేసారి అవుతాయి కాబట్టి ఇక్కడ ల్యాండ్ కాస్ట్ కూడా బాగా ఎక్కువ పెరుగుతుంది. రేపు పొద్దున్న ల్యాండ్ దొరకమన్నా కూడా ఇక్కడ దొరకదు మీకు దాములూరు దగ్గర. అంత మంచి ప్రైమ్ లొకేషన్ అండి ఇది. మనకి హైదరాబాద్ హైవే కూడా జస్ట్ 3 హైదరాబాద్ హైవే కూడా జస్ట్ 3 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. ఇది హైదరాబాద్ హైవే. ఇది హైదరాబాద్ హైవే NH 65. ఇది మనకి జస్ట్ 3 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. మీకు ఇక్కడ చాలా మంచి లొకేషన్ అండి ఇది. ఇంతకన్నా మంచి లొకేషన్ మీకు దొరకదు. రేపు పొద్దున్న ఫ్యూచర్లో కూడా ఇదంతా మంచి ప్రైమ్ లొకేషన్ అవుతుంది. ఇదంతా రివర్ ఫ్రంట్ రేపు పొద్దున్న టూరిజంకి బాగా హబ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే outer ring road, inner ring రోడ్డుకి మధ్యలో ఉండటం వల్ల ఇది మంచి అప్రివేషన్ ఉంటుందండి పొద్దున్న ఫ్యూచర్లో. వైకుంఠపురం దగ్గర 30,000 ప్రజెంట్ ఉందండి. అదే మనకు దాములూరులో అయితే 7,000కే దొరుకుతుందండి ఇక్కడ. ఇంకోటి ఏంటంటే హైలైట్, రేపు పొద్దున్న ఐకానిక్ బ్రిడ్జ్, ఈ ఇన్నర్ రింగ్ రోడ్ బ్రిడ్జ్ వచ్చినప్పుడు ఇక్కడ స్క్వేర్ యార్డ్ ఎంతవరకు వెళ్తుందో చెప్పలేం. చాలా మంచి ఇన్వెస్ట్మెంట్ అండి, ప్రైమ్ లొకేషను. అందరూ చూడవలసిందిగా కోరుతున్నాం. Thank you.